హలో.
వైజాగ్ మూవీస్ కూడా చేశారు. సో వైజాగ్ రావడం మీకు ఎట్లా అనిపిస్తుంది?
వైజాగ్ రావడం నాకు మస్తు కేక అనిపిస్తుంది, ఎందుకంటే it's one of my favourite favourite places అన్నమాట. ఆ, చాలా ప్రశాంతంగా ఉంటుంది. బీచ్ అంటే చాలా ఇష్టం.
వైజాగేనండి, నేను వైజాగ్ లో చదువుకున్నాను, నర్సీపట్నం అవంతి ఇంజనీరింగ్ కాలేజ్.
కాలేజ్ చేసుకుని మీరు వైజాగ్ లో చేసిన ఏమైనా చిలిపి పనులు ఏమైనా ఉంటే ఒకసారి చెప్పండి.
ఇక్కడ డాబా గార్డెన్స్ బ్యాక్ సైడ్ రూమ్ లో ఉండేవాళ్ళం అనమాట. మేము ప్రతిరోజు సెకండ్ షోకి వెళ్ళేవాళ్ళం, ఆల్మోస్ట్ చుట్టుపక్కల ప్రతి థియేటర్ లోని.
వైజాగ్ అంటే beaches famous famous
Hundred percent beach. అది ఎవరో చెప్పారు మొన్న, ఆ, మీరే చెప్పారా, అది ఒక చైనీస్ బండి ఉంటుంది అక్కడ అని. నాకు చాలా I feel like going there actually. నాకు ఫుడ్, నాకు యూజువల్లీ ఫుడ్ అంటే చాలా ఇష్టం.
జగదాంబ అక్కడ ఆల్మోస్ట్ జగదాంబ చిత్రాలు, శారదా, రమాదేవి ఆ Theatres,
ఏ- ఏం దొరుకుతుంది అక్కడ?
theatres
theatres, shopping, Daba gardens, Jagdamba, Purna market ఇవన్నీ పక్క పక్కనే.
Jagadamba అంటే ఏదో chat wow, ఓ నైస్. అలా ఇందాక చెప్పినట్టు ఇలాంటి రోల్ నేను ఎప్పుడు చేయలేదు. ఇన్ఫాక్ట్ యాక్చువల్లీ చెప్పాలంటే it's army officer కూతురు రోల్ అనమాట, రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్ కూతురు role. And I always have a lot of respect for our army and army men and and our soldiers. So ఇలాంటి ఒక జానర్లో చేయడం నాకు మాత్రం కాదు, నా ఫ్యామిలీ కూడా చాలా.